అందరికీ నమస్కారం. నేను మీ మాధవ్ అడ్వకేట్. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీ ముందు తీసుకొద్దామని వచ్చాను. సో చాలా మంది చా- నన్ను ఒక రెండు మూడు క్వశ్చన్లు అడిగారు సార్. ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు. ఏంటంటే ఆ, సార్ నేను ఒక ఒక పర్సన్కి ఒక నమ్మకం మీద డబ్బులు ఇచ్చాను సార్, వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు, ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పేసి. అండ్ ఇంకొకటి సార్, వేరే వాళ్ళు డబ్బులు అడుగుతుంటారు, ఏం చేయాలి, డబ్బులు ఇవ్వాలంటే ఎలా ఆ, మనం షూరిటీ తీసుకొని ఇవ్వాలి అని చెప్పేసి అడిగారు. సో దానికి ఈరోజు నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని వచ్చాను. సో అయితే ముందుగా డబ్బులు ఇచ్చే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే, ఎవరికైతే మీరు డబ్బులు ఇస్తున్నారో ఆ వ్యక్తి మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండాలి. ఇన్ కేస్ తెలియని వ్యక్తి అయినా సరే అతని దగ్గర ఏదైనా ఒక ప్రామిసరీ నోట్ తీసుకోండి. అండ్ ఇంకోటి ఆ, ఒక చెక్ బుక్ కూడా మీరు, I mean ఒక చెక్ కూడా తీసుకోండి. అది కూడా వితౌట్ డేట్ లేని చెక్ మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే ఇన్ కేసు అతను డేట్ వేసి మీ డేట్ వేసిన చెక్ ఇస్తే మాత్రం మీరు త్రీ మంత్స్ లోపు అది బ్యాంక్లో డిపాజిట్ చేయాలి. అలా డిపాజిట్ చేయడం మీకు ఆ చెక్ అనేది వ్యాలిడిటీ చెల్లదు, మీరు వాళ్ళ బ్యాంక్లో వేసినా కూడా. సో మాక్సిమం మీరు డేట్ లేని చెక్ మాత్రమే తీసుకోండి, అతని సిగ్నేచర్ ఉండేలా చూసుకోండి. ఎవరైతే మీరు చెక్ తీసుకున్నారో అతని దగ్గర చెక్ డబ్బులు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళ సిగ్నేచర్ ఉండేలా తీసుకోండి. అయితే ఇక్కడ విషయానికి ఇంకో విషయానికి వస్తే, ఇప్పుడు ప్రామిసరీ నోట్ కూడా రాస్తుంటారు. కానీ ప్రామిసరీ నోట్ కూడా మనకు వ్యాలిడిటీ వచ్చేసరికి త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇన్ కేసు త్రీ ఇయర్స్ లోపు మాత్రం మీరు డబ్బులు కానీ కలెక్ట్ చేసుకోలేకపోతే ఆ త్రీ ఇయర్స్ తర్వాత ఆ ప్రామిసరీ నోట్ చెల్లదు. సో మీరు డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చినట్లు ఎలాంటి ఆధారాలు కూడా ఉండవు. సో దయచేసి మీరు త్రీ ఇయర్స్ లోపు ప్రామిసరీ నోట్ ఉంటే త్రీ ఇయర్స్ లోపు మీరు ఎంతైతే అమౌంట్ ఇచ్చారో అది త్రీ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎంతైనా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్తో సహా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. త్రీ ఇయర్స్ లోపు ఒకవేళ కలెక్ట్ చేసుకోలేకపోతే మీరు ఒక మళ్ళీ దాన్ని రీనోట్ కింద రాయించేసుకోండి. మళ్ళీ మీరు ఆ నోట్ తీసుకెళ్ళి కొత్త నోట్ మళ్ళీ రాయించేసుకొని అమౌంట్ ఏదైతే ఉంటుందో కదా, ఇప్పుడు త్రీ ఇయర్స్ వరకు ఇంట్రెస్ట్ ప్లస్ మీరు ఇచ్చిన అమౌంట్ రెండు కలిపి దా నోట్ మీద మళ్ళీ మీరు రాసుకోవాలి. అంటే మీరు ఓన్లీ ఈ త్రీ ఇయర్స్లో వచ్చిన ఇంట్రెస్ట్ ఎంత ఉందో దాన్ని ప్లస్ మీరు అసలు మీరు ఎంత ఇచ్చారో ఆ అమౌంట్ రెండు కలిపి మీరు ఆ, నోటు మీద రాసుకోవాల్సి వస్తుంది. ఆ నోటు మీద రాసుకున్న తర్వాత నుంచి మీరు ఏదైనా ఎంతైతే ఇంట్రెస్ట్ పెట్టుకున్నారో ఆ ఇంట్రెస్ట్ని ఫాలోఅప్ చేసుకోవాలి. సో ఈ రెండు ఉన్నా కూడా కొంతమంది డబ్బులు మనం ఇచ్చినా కూడా రిటర్న్ చేయరు. సో ఏం చేస్తారులే నన్ను అని. అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, మీ దగ్గర ఉన్న ఒక చెక్ ఉంటుంది కదా, ఆ చెక్ మీద డేట్ వేసి సో మీకైతే ఎంతైతే రావాల్సిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అనేది చెక్ మీద రాసేసుకొని మీరు డిపాజిట్ చేయండి బ్యాంక్లో. బ్యాంక్లో ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్లో డిపాజిట్ చేస్తే విత్ ఇన్ సెవెన్ డేస్లో, సెవెన్ వర్కింగ్ డేస్లో బ్యాంక్ అధికారులు వెరిఫై చేస్తారు. ఇన్ కేస్ అకౌంట్లో అమౌంట్ లేదు అనుకుంటే ఆ అమౌంట్ అనేది ఆ, లేదని చెప్పేసి సదరు అకౌంట్ హోల్డర్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ అప్పటికి కూడా ఆ పర్సన్ కానీ రెస్పాండ్ అయ్యే అమౌంట్ డిపాజిట్ చేయకపోతే సో బ్యాంక్ అధికారులు ఇన్సఫిషియెంట్ ఫండ్ అని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చేసి లెటర్ రాసి మీకు ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళి మీరు ఒక లీగల్ నోటీస్ అనేది సదరు వ్యక్తికి పంపించండి. అప్పటికి అతను రెస్పాండ్ అవ్వకపోతే, మీ లీగల్ నోటీస్ ఇచ్చిన థర్టీ డేస్లో మీకు రెస్పాండ్ అవ్వకపోతే మీరు ప్రైవేట్ పిటిషన్ అనేది ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో ఒక ప్రైవేట్ పిటిషన్ అనేది దాఖలు చేయండి కోర్టులో. Negotiable Instrument Act eighteen eighty one and Negotiable Instrument Act కొత్తగా eighteen eighty sorry two thousand twenty one thirty section one thirty eight కింద మీరు ప్రైవేట్ పిటిషన్ ఒకటి వేసి వేయండి. సో అప్పుడు ప్రైవేట్ పిటిషన్ వేసినప్పుడు కోర్టు సదరు వ్యక్తిని కూడా కోర్టుకు రావాలని కోరుతుంది. ఎందుకంటే ఇది సివిల్ కమ్ క్రిమినల్ రెండు వస్తుంది. సో ఇది ఒక క్రైమ్ చేస్తున్నాడు, అది ఆర్థిక నేరం అని. సో ఇది సివిల్, డబ్బులు అనేది కూడా సివిల్ కాబట్టి దీని సివిల్ కింద వస్తుంది. సో అందువల్ల దయచేసి కూడా మీరు చెక్లు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. సో రెండోది వచ్చేసరికి ఇన్ కేసు మనకు మాట సహాయంతో ఎవరైతే డబ్బులు ఇచ్చుంటారో, మన రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే మాట సహాయంతో డబ్బులు ఇస్తుంటారు. సో అలాంటి వ్యక్తి డబ్బులు ఎలా కలెక్ట్ చేసుకోవాలి అనే దానికి నేను ఒక చిన్న చిట్కా చెప్తాను, దాన్ని పాటించండి దయచేసి కూడా. సో మీరు అలాంటి టైంలో ఏంటంటే ఒక మీరు డబ్బులు ఇచ్చుంటారు మాట మీద, ఎలాంటి ప్రూఫ్స్ ఉండవు, కానీ డబ్బులు అయితే ఇచ్చుంటారు. ఎలా వసూలు చేసుకోవాలి, మీ మనీ Money recovery ఎలా చేసుకోవాలి అంటే, మీకు ఇప్పుడు నవ్వే డేస్లో మనకి వాట్సాప్ కానీ తర్వాత కాల్స్ కానీ ఇలా అన్ని రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారంటే వాళ్ళకి కాల్ చేసి, సో ఫలానా టైంలో ఫలానా డేట్లో మీరు ఇంత అమౌంట్ ఇచ్చారు, నాకు ఈ అమౌంట్ ఈ రోజు అవసరమైంది, సో దయచేసి నాకు ఆ అమౌంట్ ఏమని చెప్పేసి ఒక రిక్వెస్టబుల్గా, అంటే మీరు ఆర్డర్ వేసినప్పుడు ఒక రిక్వెస్టబుల్గా ఒక మెసేజ్ కానీ లేదా వాళ్ళతో కాల్ మాట్లాడుతున్నప్పుడు ఒక చిన్న కాన్వర్జేషన్ మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి. వీలైతే వాళ్ళ దగ్గరగా మాట్లాడుంటే వీడియో కూడా రికార్డ్ చేసి పెట్టుకుంటే ఆ రికార్డు ప్లస్ లేదా వాట్సాప్ ద్వారా చేసిన చాట్ని కూడా మీరు మీ యొక్క ఆ యొక్క ఎవిడెన్స్ తీసుకొని మీ యొక్క లాయర్ని కన్సల్ట్ అయితే ఆయన మీకు ప్రైవేట్లో ఒక ప్రైవేట్ పిటిషన్ ఒకటి దాఖలు చేస్తాడు. తద్వారా కూడా మీ మనీని అనేది రికవరీ చేసుకోవచ్చు. అండ్ ఈ రెండు విషయాలు మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పు ఇచ్చే వాళ్ళు ఏంటంటే కష్టపడి సంపాదించిన డబ్బులు అయి ఉంటే అప్పు ఇచ్చిన వాళ్ళు. సో బ్యాంకులు వేస్తే బ్యాంకులో డిపాజిట్ చేస్తే అంత అమౌంట్ ఉండదు, ఇంట్రెస్ట్ రాదని సరే త్వరగా ఫాస్ట్ గ్రో కోసం లేదా వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి అప్పిస్తూ ఉంటారు. ఒకప్పుడు రోజులు అలా కాదు, ఇచ్చిన మాట మీద నిలబడటానికి ఇప్పుడు అంతా డబ్బులు తీసుకొని పరిగెత్తే వాళ్ళు ఉంటారు. దయచేసి ఇంకో రెండో విషయం, ఇంకో మూడో విషయం ఏంటంటే చిట్టీలు అని చెప్పి చిట్టీల పేరుతో చాలా వరకు అందరూ మోసాలు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ చిట్టీలు దానికి ప్రాపర్ గా మీకు గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ ఇవి ఉండవు. రిజిస్ట్రేషన్ చేసిన కంపెనీలే మూతపడిపోయి మూత క్లోజ్ చేసుకొని ఐపీ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. ఇన్సాల్వెన్స్ పిటిషన్ అని ఒకటి వేసేసుకొని మా దగ్గర డబ్బులు లేవు, మేము లాస్ లో నడుస్తుందని చెప్పేసి ఒకటి చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి టైంలో కూడా ఈ చిట్టీల వ్యాపారం అనేది ఈ మధ్య బాగా ఎక్కువైంది. నేను రెండు మూడు కేసులు రెండు మూడు న్యూస్ న్యూస్ లో చూసింది ఏంటంటే, ఒకడేమో ఒక అన్నదమ్ములు కలిపి చిట్టీల వ్యాపారం పేరుతో ఒక ఏడు వందల కోట్లు ఎవరో తీసుకెళ్ళి వెళ్ళిపోయారంట. అది అందరూ మాట మాటతో. సో చిట్టీల వల్ల మీకు వచ్చేది నాకు తెలిసి ఒకడో ఒకడో ఇద్దరు లాభపడతాడు తప్ప ఉన్న గ్రూప్ లో ఉన్న పది మంది మాత్రం ఎవరికి లాభం అనేది ఉండదు. సో దయచేసి అలా చిట్టీల జోలికి కూడా పోవద్దు. మీకు ఏమన్నా సేవింగ్స్ ఏమైనా ఉంటే Invest the lands and lands మీద కూడా ఇన్వెస్ట్ చేసుకోండి. సో ఇలాంటి వాటిలో వెళ్ళండి తప్ప దయచేసి కూడా ఏ సందర్భాల్లో కూడా మీరు డబ్బు అనేది వితౌట్ ఎవిడెన్స్, ఏ ఏ డాక్యుమెంట్ మీ దగ్గర పెట్టుకోకుండా, ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా మీరు డబ్బు అయితే ఇవ్వద్దు. ఇన్ కేసు ఇచ్చారంటే మాత్రం దాన్ని రికవరీ చేసుకోవడానికి మళ్ళీ అలాంటి లాయర్లతో తిరుగుతూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉండుంటే ఖచ్చితంగా మీ యొక్క నియరెస్ట్ ఉండే legal advocate, legal counsel team కానీ మీ యొక్క లాయర్ని కానీ మీట్ అయ్యి మీ యొక్క ప్రాబ్లం చెప్పండి. ఖచ్చితంగా మీకు ఒక సొల్యూషన్ అనేది ఇస్తారు. దయచేసి ఈ రెండు విషయాలు మాత్రం మర్చిపోవద్దు. అప్పు ఇచ్చేటప్పుడు amount, promissory note plus cheque ఈ రెండు కంపల్సరీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫైనల్ గా చెప్పేది ఏంటంటే ఆ వాల్యూ చెక్ మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు నెంబర్ మాత్రం వేయద్దు. Date, I mean number means date వేయద్దు. డేట్ అయిన లేని చెక్ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే లేని చెక్ మాత్రమే ఫ్యూచర్ లో మీకు ఉపయోగపడుతుంది తప్ప ఓన్ చెక్ అనేది మీకు ఎప్పటికీ ఉపయోగపడదు. సో దయచేసి ఇది గమనించాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.